హాయ్ అండి, ఇప్పుడు కట్ చేస్తున్న డ్రెస్ వచ్చేసి మా చిన్న పాప డ్రెస్. ఇది తీసుకొచ్చి కనీసం వన్ ఇయర్ అయిపోతుంది. ఎట్టకేలకి మా తోడుకోడలి చేతిలో పడాలనుందేమో, తనే కట్ చేస్తుంది వాళ్ళైతే. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు కానీ బ్లౌజ్లలో కానీ డ్రెస్లలో కానీ మా తోడుకోడలు కానీ మా అక్కను కానీ అడిగి క్లారిఫై చేసుకుంటానని. అంతేనమాట. ఏదైనా డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఉంటే ఇవ్వక్క కట్ చేస్తానని చెప్పింది. కానీ మా చిన్ని డ్రెస్ని అయితే తీసుకొచ్చి ఇచ్చేసాను అనమాట. మొత్తం కలిపి ఒక టెన్ మినిట్స్లో కట్ చేసేసింది. నాకైతే ఒక హాఫ్ డే పడుతుంది కట్ చేయడానికి, అలాగే స్టిచ్ చేయడానికి ఒక హాఫ్ డే పడుతుంది అనమాట. ఇది మొత్తం కలిపి కుట్టడం ప్లస్ అలాగే కట్ చేయడం మొత్తం కలిపి హాఫ్ డేలోనే కంప్లీట్ అయిపోయింది తను కట్ చేసిన దానివల్ల. ఇకపోతే ఈ డ్రెస్ అయితే సూపర్గా వచ్చింది. మా చిన్ని అయితే సూపర్ హ్యాపీ అనమాట. అసలుకి తనకి లాంగ్ డ్రెస్సులు అంటే చాలా ఇష్టం. అంటే పొడవుగా ఉండడం, పావడా కానీ లేకపోతే ఇంకేదైనా లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలాంటివంటే చాలా ఇష్టం. సూపర్గా ఎంజాయ్ చేసింది. ఇకపోతే ఈ స్టిచ్చింగ్ విషయానికి వస్తే మామూలుగా డే టైంలో మనకి ఎంతో కొంత ఖాళీ టైం దొరుకుతుంది. ఆ ఖాళీ టైంని మొబైల్లో వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలాగ మిషన్ అనేది తెచ్చుకొని నేను ఇంట్లో చిన్న చిన్నగా నా బట్టలు కానీ మా పిల్లల బట్టలు కానీ స్టిచ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నేనే కాదండి, ఇలా నా చుట్టూ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే డే టైంలో వర్క్ చూసుకొని నైట్ టైంలో వాళ్ళ ఫ్రీ టైంని దేనికో దానికి యూజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే డే టైంలో దొరికే వన్ ఆర్ టూ అవర్స్ని కూడా వేరే పనికి యూజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఒక పక్క ఫ్యామిలీని రన్ చేసుకుంటూ ఇంకో పక్క వాళ్ళ ప్యాషన్ అనేది వాళ్ళు నెరవేర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని కూడా చూశానన్నమాట. ఇలా సోషల్ మీడియాలో ఎంతోమందిని చూశాను. ఇలాంటి వాళ్ళందరినీ కూడా చూసి ఇన్స్పైర్ అయ్యి నా మిషన్ జర్నీ అనేది నేను కొనసాగిస్తూ ఉన్నానన్నమాట. ఇవాళ ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ women's day, మన వీడియోస్ చూస్తున్న అందరి విమెన్స్కి కూడా happy women's day.